కబ్జాలు అక్రమాలు చేసిన వారిని వదిలిపెట్టేది లేదని కామారెడ్డి ఎమ్మెల్యే రమణారెడ్డి హెచ్చరించారు. భారీ వరదలు సంభవించిన పలు కాలనీలలో నష్టం జరిగిన తీరుపై స్పందించారు. కామారెడ్డి అసెంబ్లీ పరిధిలో 13,500 ఎకరాల్లో పంట నష్టం జరిగిందని తెలిపారు. దసరా పండుగ తర్వాత కబ్జాలు చేసిన వారిని గుర్తించి కూల్చివేతలకు ఆదేశాలు ఇస్తామని పేర్కొన్నారు. ప్రభుత్వం రైతులతో పాటు బాధితులను ఆదుకోవాలని కోరారు.
With document, with map, with layout అప్రూవల్తో సహా నేను మీకు కాపీలు ఇస్తాను. 2 డేస్లో మీకు ఆ కాగితాలన్నీ పంపించేసి ప్రెస్ గ్రూప్లో పెడతాను. అర్థం అది ఏదున్నా అన్న 100% నా తప్పున్నా నేను కూడా గులగొట్టాల్సి ఇనే ప్రసక్తే లేదు. మీరు అందులో మాత్రం డౌట్ తినాల్సిన అవసరం లేదు. 2 ఏళ్ల కింద ఎట్లా ఏదైతే మాట్లాడినో అదే రమణారెడ్డి, ఇంకా 3 ఏళ్ళు కూడా అదే రమణారెడ్డిగా ఉంటాడు. ఎక్కడ తప్పు చేయడు, తప్పు చేసేటోని ఓర్చుకునే ప్రసక్తే లేదు. అది మీడియానా, రాజకీయ నాయకుల, అధికారుల, లేకపోతే నా కుటుంబమా. 100% encroachments, permissions, illegal layouts, illegal plans.
permissions,
Kalki Nagar it is illegal.
దానిపైన ఏమన్నా
అది వెనకాల ఉన్న ఇండ్లన్నీ కొట్టుకొచ్చినాయంటే మరి ఏం చేస్తాం? అక్కడ చెరువు దగ్గర బఫర్ జోన్ని క్యాప్చర్ చేశారు, రోడ్లు క్యాప్చర్ చేశారు, నాలా దగ్గర క్యాప్చర్ చేశారు, ఇప్పుడున్న జేఆర్ కాలనీలో క్యాప్చర్ చేశారు.
మొత్తం బాగా అంతా దాని పక్కనే ఉంది.
ఇప్పుడు వర్షాకాలం అయిపోయిన తర్వాత మొత్తం సర్వే చేయించేసి ఎక్కడెక్కడైతే బఫర్ జోను ప్లస్ కాలువలకి ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్ జరిగిందో అక్కడ ఎంత పెద్దటోని ఇల్లుండని, ఎంత పెద్దోని భూమి ఉండని తీసేయడమే. అవి ఖచ్చితంగా సెప్టెంబర్ అక్టోబర్ దసరా అయినాక ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఎట్లయితే సర్వే నెంబర్ 6కు నోటీసులు ఇచ్చారో ఇప్పుడు సర్వే చేసి.